Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. రామాయణంలో సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, శ్రీరామ బంటుగా నిలిచిన అంజనీసుతుడు ఎరకలేని వాళ్ళు ఎవరుంటారు? ఏ ఊరిలో చూసినా ఎలా అంజన్న జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ రోజున హనుమాన్ జయంతి వేడుకల సందర్భంగా నిర్మల్ జిల్లా ధర్మారం మండలానికి చెందిన పురాతనమైన కోతి ఆలయం గురించి ప్రత్యేక కార్యక్రమం విందాం. ముందుగా ఈ ఆలయ విశిష్టత గురించి ఆలయ పూజారి మాటల్లో.
నా పేరు లక్ష్మణ్, నా సొంత ఊరు మాదాపూర్. ఇది నాకు తెలిసిన దగ్గరికి వెళ్ళి ఏంటిదంటే ఇక్కడ ఊళ్ళో ఒక కోతి వస్తుండే. అది ఊళ్ళో ప్రజలతో అందరితోటి మమేకమై కొంతకాలం తిరిగింది. అంటే వాళ్ళ ఇప్పుడు ఎడ్లను కాయడము, వాళ్ళతోటి ఉండడం, అంటే వాళ్ళని ఏమనకుండా ఉండడము. ఇప్పుడు ఇదే ఇగో ఇక్కడ ఉన్నటువంటిది ఇదే కోనేరు. దాని మీద వాళ్ళు నీళ్లు తోటలకు గిట్ట నీళ్లు వారించేవాళ్ళు. దాన్ని ఎడ్లను కట్టి అప్పుడు ఇట్లా తింపేవాళ్ళు. దాన్ని కూడా అదే చేసేది అటువంటిది. కొద్ది రోజులకి ఏం చేసినట్టు వాటిని కోరకడము చేయడం అనేటటువంటి విధంగా చేసింది. గ్రామస్తులు ఏం చేసినట్టు ఒకసారి రెండుసార్లు దాన్ని ఊరవతల వరకు తరిమిండ్రు. అది మళ్ళీ వచ్చింది. చివరికి వస్తే ఒక చాకలో అతను ఏం చేసినట్టు దాన్ని వెనక నుంచి కొడితే చనిపోయింది. అది చనిపోతే అది వాళ్ళ వాళ్ళ కాళ్ళలోకి వచ్చేసి మీ ఊరికి గ్రామంకు మంచిగా అవుతుంది, ఇక్కడ మీరు నన్ను సమాధి చేయండి అని చెప్పారు అన్నట్టు. సమాధి చేసే నుంచి వాళ్ళ ఊరికి నిజంగానే కూడా బాగా పట్టుకు ఇదైంది అన్నట్టు. అదే దాన్ని సమాధి చేసినప్పటి డిసెంబర్ 20, 19 నాడు ఇక్కడ రథము తిరుగుతుంటది. అదే ఆంజనేయ స్వామి చిన్న విగ్రహాన్ని తీసుకుని ఊళ్ళో వెళ్ళి చేస్తుంటాం. 20వ నాడు అన్నదాన సత్రం అనేటటువంటి జరుగుతుంటది. ఇక్కడ దాదాపు ఒక 20-25 క్వింటాల వరకు చాలా ఎత్తున మొత్తం మీద, అంటే ప్రొద్దున 10 గంటలకు స్టార్ట్ అయితే మళ్ళీ సాయంత్రం 5-6 గంటల వరకు కూడా నిరంతరంగా నడుస్తూనే ఉంటుంది అన్నట్టు. మరి ఇక్కడ అది స్థలం మాధ్యమా, మరి దేవుడి మాధ్యమా ఏదైనా కానివ్వండి, కానీ ఇప్పుడు నా దృష్టికి వచ్చినటువంటి ఈ 14 సంవత్సరాలలో కూడా ఇక్కడికి వచ్చిన వాళ్లకు సంతానం అయింది, పెళ్లిళ్ళు అయినాయి. మరి ఇక్కడ ఏమీ లేదు, వచ్చి పూజ చేసుకుంటారు, సత్యనావ్రతం చేసుకుంటారు. ఇక్కడ సిర నైవేద్యం వేస్తారు. మామూలుగా ఈ మన వంటలు వెజిటేరియనే కానీ ఇంకా ఏమటువంటి ఏమి ఉండయమ్మ ఇక్కడ. ఇంత క్రితమైతే శనివారం నాడు మాత్రమే వచ్చేవాళ్ళు. ఇప్పుడు జాతకరీత్యా కూడా చూసుకునేటటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, శనివారం నాడు వస్తారు. కుజుడు అంటే నవగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి కాబట్టి దానికి అని చెప్పేసి దీనికి వస్తారు. కుజ మంగళవారం నాడు వస్తారు. ఆంజనేయ స్వామికి మంగళవారమే కదా మరి అని ఆ ఉద్దేశంతో మంగళవారం కూడా వస్తున్నారు. ఇక కొంతమంది బుధవారము, గురువారం మామూలు ఒక్క ఆదివారం తప్ప మిగతా అన్ని రోజులలో కూడా దాదాపుగా ఈ మధ్యలో వస్తున్నారమ్మ. ఇక్కడ బాంబే నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇటు మహారాష్ట్ర కిన్వాట్ ఔరంగాబాద్ దగ్గరికి వెళ్ళి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇటు వరంగల్, హైదరాబాద్ ఇప్పటికీ కూడా వెల్మాస్ ఉన్నారు. ఇది కూకట్పల్లి నుంచి వస్తుంటారు, ఉప్పల్ బోడుప్పల్ ఏరియా నుంచి కూడా కొంతమంది ఉన్నారు. అక్కడికి వెళ్ళి కూడా మాక్సిమం వస్తుంటారు. మహారాష్ట్ర పరిసరాల వాళ్ళతో చాలా మంది వస్తుంటారు ఇక్కడికి. 1972 కంటే ఇది ముందు ఇదైంది ఇక్కడ. అంటే ఇప్పుడు నాకు ఉన్న ఆధారం ఏంటంటే లోపల ఒక గంట ఉన్నది, 73 ఉన్నది, వాళ్ళు డొనేట్ చేసింది 73. అంటే అంతకు ముందు కూడా ఒక 2-3 సంవత్సరాలు ఉంటే ఉండిండవచ్చు.
జాతర
పరంగా 2 రోజులు నిర్వహిస్తారు కదా, ఆ జాతర పరంగా ఎలాంటి పూజలు చేస్తారు ఆ 2 రోజులలో?
అవును,
ఎలాంటి కార్యక్రమం?
అభిషేకాలు మొదటి రోజు అభిషేకం చేస్తాం, రెండవ రోజు కూడా అభిషేకం చేసి అన్నదానం అనేటటువంటిది చేస్తుంటాం. గుడి దగ్గరికి వెళ్ళి ఊళ్ళోకి వెళ్ళి ఊళ్ళో ప్రధాన వీధుల గుండా తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి లోపల అమ్మ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని లోపల పెట్టేస్తాం అన్నట్టు. తెల్లవారి కూడా మళ్ళీ అభిషేకం చేసి గ్రామస్తులు అందరితోటి వెళ్ళి అక్కడ లోపల ఊళ్ళో కూడా ఒక ఆంజనేయ స్వామి గుడి ఉన్నది, అక్కడ కూడా పూజ చేసి అక్కడికి వెళ్ళి వచ్చేసి ఇక్కడ అన్నదాన్ని సాతం
ఇక్కడ ఈ స్వామికి ఎక్కువగా మొక్కులు చెల్లించేవి ఏమేమి ఉంటాయి ఇట్లా అంటారు కదా?
గంటలు కడుతుంటారు. ప్రొద్దున మాత్రం ప్రతి దినము ఇక్కడ పూజ మాత్రం జరుగుతుంటుందమ్మ.
అసలు ఈ గుడి నిర్మాణం గురించి తన చిన్ననాటి జ్ఞాపకాలను పంచుకున్న ధర్మారం గ్రామస్తుడి మాటలు ఇప్పుడు విందాం.
ధర్మారం తొరితి లింగన్న, లక్ష్మణ మండల్. నేను ఎస్సీ లింగన్న తొరితి. అయితే నా ముంగాట అయితే చిన్న పిల్లగాన్ని అయితే మా బాబు ఉండబోయి దాని మీద కూర్చుండబెట్టు బల్మ మీద.
పట్టుకో.
అది ఏం చేస్తూ ఉర్రుకత్తుండే, ఉర్రుకొచ్చి ఎడ్ల మీద ఊరుతుండే, ఇటే ఊరు అటే ఊరు. ఏడు వరకు నేను బాబు కోతచ్చ కోతచ్చ అని ఊరుతుంటే మేము పిల్లవాళ్ళం. ఒరే వరకు మా బాబు పార పట్టుకొని ఉరుకొచ్చి అది ఆయన ఏం చేస్తూ ఇది బావి మీదకి వెళ్ళి పోయి పడదు. ఆయన ఎడ్లు ఒకడ పోవు, ఇది ఒకడ పోవు, అన్ని పోయి పొక్కెళ్ళి నూతిలో పడిపోవు. అట్లా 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 ఏం చేసింది, కొన్ని వద్దులు జరిగింది, అట్లనే జరిగిపోయింది. లాస్ట్కి వస్తే మళ్ళా సాకుల్లో ఒక మా పక్క ఇంకో సాకుల్లో నూతున్నది. ఆ సాకుల్లో ఎద్దు ఏం చేసింది అమ్మ, ఆ ఎద్దు ఊపిరి కొరికిందంటే సాకులోళ్ళు మా ఎద్దుది ఇది దీన్ని అద్దు, ఇది ఉంచొద్దు, ఇది మా ఇది ఎద్దును కొరికింది ఇష్టం, మా ఎద్దు ఇష్టం ఎక్కుతుంది. ఆయన ఏం చేసిందంటే సాకులలో మొత్తం ఊరంతా గైలు పెద్ద పెద్ద గైలు పట్టుకొని ఎంబడబడ్డరు. ఊరంతా 2 రోజులు అమ్మ ఊరు మొత్తం చుట్టూరు ఎంబడబడరు. ఊరు పడరు. ఇక దీన్ని తీసేద్దాం, ఇది అద్దు, ఇవాళ నీది గారిచింది, రేపు ఇంకొకరు గారిచామంటే మనం ఖరాబ్ అయిపోతాము, నష్టం అవుతామని సాకులు ఏం చేశారంటే మొత్తం ఇక వాళ్ళు గైలు పట్టుకొని 2 రోజులు ఎంబడబడ్డరు. లాస్ట్ అయితే సాకల చేతుల్లో వాళ్ళు జీవైంది. వాళ్ళు ఆయన లాస్ట్ అయితే అది పెద్ద మనుషులు ఊరి మీద పెద్ద మనుషులు ఉంటారు కదా, అది చనిపోయింది, చంపేసిండ్రు ఆల్రెడీ. ఒక తాట బొంద పెట్టిన మెయిన్ మన సంద రోడ్డు కాడ నాకు మొత్తం తెలుసు అమ్మ దాన్ని, నా శాస్త్రం అంతా. ఇంకా వేరే ఒక మామిడి చెట్టు ఉన్నాడు. అయితే బొంద పెట్టినాక ఊరి పెద్ద మనుషులకు పోయి ఏం చేసిందంటే, ఇది నన్ను చంపారు కానీ నాకు సమాధి కట్టి, నాకు గోరి కట్టి, నా గుడిని నిలబెట్టుండ్రి, నన్ను ఇళ్ళకెళ్ళి తీసేయండి. నన్ను తీసుకపోయి 5 రోజుల తర్వాత తీసుకపోయి దాన్ని మళ్ళా తీసిన దాన్ని ఉప్పు అప్పటి చుక్క ఉప్పుతోటే పెట్టినాం. మళ్ళా దాన్ని బొంద పెట్టి దాన్ని తీసుకపోయి షర్రకు పోయి ఆడ సందరుడికి ఒక మామిడి చెట్టు ఉండే, మామిడి చెట్టు కిందకి వెళ్ళే దానికి పూలదండ లేచి ఎదురుకపోయి మంచిగా శర్ర మర్ర తానం చేపించుకొని వచ్చి అది ఎట్లా చెప్పింది అట్లా సమాధానం చేసినాం. సమాధి చేసినామంటే అమ్మ పట్టణ పబ్లికే ఏ అమ్మ ఉసుకపోతే కింద పడది జనాభా. అటు తర్వాత నన్ను శాశ్వతంగా నన్ను మీరు గుడి లేపుండ్రి, మీకు మన ధర్మారంకు నేను దీనికి సాధించేదాన్ని, నాకు గుడి కట్టాలని ఆమె మళ్ళీ వెంటనే కలలే చెప్పేసింది. అమ్మ అప్పటిదప్పుడే మొత్తం ఆమె ఎట్లా చెప్తే అట్లా ఊరు విలేజ్ మొత్తం మళ్ళీ అటు ఒక ధర్మశాల కట్టినాం పెద్ద 11 రూములు అని లాస్ట్కి అయితే షర్రా. ఇగో ఇప్పుడు ఈ చిన్న కుంట్ల గిన్ని గిన్ని పైసలు మేము ఇట్లా ఏరుకుంటే అప్పుడు ఏంది 10 పైసలు 5 పైసలు గిట్లా.
మంచిగా అనిపిస్తుందా మరి ఆ గుడికి పోతే మీకు?
అప్పుడు మంచి కాదు. ఇప్పటికీ మన రాష్ట్రంలో మొత్తం అమ్మ, తెలంగాణ రాష్ట్రంలో చిన్నగంగా ఎక్కడ నీకు తెలుసానమ్మ, హైదరాబాద్ ఎక్కడ, adilabad ఎక్కడ, ఇప్పటికీ బొంబాయి ఎక్కడ, హైదరాబాద్కి వెళ్ళి వస్తున్నారు. అప్పటి నుంచి దాన్ని శాలి పెట్టామంటే ఒక 30-40 కుంటల బియ్యమే పెడతాం, ఏమైనా గొంత కాదు. 40 కుంటల బియ్యం పెడుతున్నాం. 10,000 మంది వస్తారమ్మ. 10,000 మీద 30-40 కుంటల బియ్యం అంటే లెక్కేసుకొని దీనికి నేను అంత జనాభా ఇప్పటికీ జరుగుతున్నది. మళ్ళా ఒకటే రోజు ఇంత అది సత్యం ఉన్నది.
ఇప్పుడు ఆలయానికి వచ్చే భక్తుల అభిప్రాయం విందాం.
నా పేరు గంగవ్వ.
ఈ గుడి ఎప్పటి నుంచి ఎరకమ్మా నీకు?
అది మత్తు ఏండ్లాయే. ఊరు ఊరు వస్తారు, కొన్ని ఊర్లు వస్తారు. ఆ జాతర మస్తు మంది వస్తారు. మంచిగా అనిపించిన వాళ్ళు లాగెళ్ళి ఇడిసబెడతారు. ఇక కొంచెము మంచిగా అనిపించని వాళ్ళు వట్టిగా వచ్చన్న పోతున్నారు. ఇక శని దేవుళ్ళు ఉన్నాయి, శని దేవుళ్ళకు తిరుగుతారు. ఇక మంచిగానే అవుతుంది. ఇక మంచిగానే ఉంటాము, అత్తము. ఒకరోజు ఉండేటోళ్ళు ఉంటారు, పొద్దుగా పోయేటోళ్ళు ఉంటారు. తెల్లారి పలారము పప్పు పలారం చేసుకొని ఒక పొద్దులు ఇడుచుకొని.
ఎప్పుడు శనివారం శనివారమే పోతారా, వేరే వారం కూడా పోతారా?
ఇప్పుడు మధ్యలో శనివారం శనివారం పోయేటోళ్ళు పోతారు, వ్రతం చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు ఆడ పోయేటోళ్ళు. ఇక దేవుడు మళ్ళా మంది ఉంటారు, కానీ ఎప్పుడు మందే ఉంటారు, వారం వారం మందే ఉంటారు, వ్రతాలు చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు అమ్మ. ఇక మేము ఇక జాతర అప్పుడైతే ఇక ఒక 2 రోజుల ముందు ఒక రోజు ముందు పోయి ఉంటారు ఆడ ఉండి ఇక మంచిగా జరుగుతుంది. ఇక మంచిగానే అన్ని అన్నదానము రథము అన్ని మంచిగా జరుగుతుంది అమ్మ.
అన్నదానం జరుగుతుంది, రథం జరుగుతుంది.
మంచిగా చేసుకునేటోళ్ళకు మంచిగా జరుగుతుంది. ఇక కొంచెం ఇక పాటించని వాళ్ళు పాటించరు. ఆ నియమం ఉండాలా, ఎందుకంటే నియమం అంటే ఇక ఒక పొద్దులు మంచిగా ఒక పొద్దుతో ఉండాలా, స్నానం చెయ్యాలా, కొబ్బరికాయలు కొట్టాలా, మంచిగా ఉండాలా.
ఏ నియమం పాటిస్తారు అడిగిపోతే? అట్లా నియమంతో పోతారా గుడికి?
నియమంతో పోతారు. ఇక్కడ పల్లెటూర్లలో మొత్తము నియమంతోనే ఉంటారు.
ఇక్కడ పల్లెల మంది అంతా మొత్తము నేమంతో ఉంటారు. జాతర వచ్చిందంటే కౌసు ఉండదు, కళ్ళు ఉండదు, బట్టలు పాతలు ఇండ్లు బిండ్లు అంతా శుభ్రం చేసుకొని దేవుడు మొక్క అయిపోయేదాకా ఉంటారు.
ఏమైనా
జాతర అంటే ఫుల్లు ఈ మన
5 రోజులు,
5 రోజులా?
5 రోజులు
7-8 వద్దులు సాగా ఉంటారు. ఉండేటోళ్ళు మొత్తం వద్దులు ఉంటారు. బత్తెని తెచ్చుకొని అంటలు చేసుకుంటా ఫుల్లు అన్నదానం చేసుకుంటూ ఇంకా పెడతారు.
ఏంది జాతర ఒక ఆయననైతే అన్నదానం చేసుకుంటా ఒక లాగనే ఇడిసబెట్టిండు ఒక ఆవును అన్న మంచిగా అనిపించింది కాబట్టి ఇడిసబెట్టింది.
ఎట్లా మొక్కుకున్న వాళ్ళు అట్లా అన్నదానం వేసి మందికి పెట్టిపోతారు.
మంచిగా అనిపిస్తుంది ఇక ఈడ.
మంచిగా చేసుకుంటారు.
మీరు ఎప్పుడెప్పుడు పోతారు? మీకు ఆడికి పోతే మంచిగా అనిపిస్తున్నదా మరి?
మేము ఎప్పుడు పోతాం, ఎప్పుడు ఆటల మీద పోతారు, నడుచుకుంటూ పోతారు.
ఏట పోతామమ్మా,
ఎట్లా పంటల ముందు పోతారా, ఉట్టి జాతర అప్పుడే పోతారా?
ఎప్పుడు పోతారు పోయేటోళ్ళు. ఎప్పుడు జాతరకైతే ఫుల్
ఉమ్.
ఒక 2 రోజుల ముందు పోతారమ్మా మొక్కున్నోళ్ళు.
ఉమ్. ఉమ్.
ఈ మొక్కు లేనోళ్ళు కొంచెం ఇక కొబ్బరికాయ కొట్టుకొని
ఉమ్.
తిని చేసి మొత్తం ఫుల్ జాతరను ఉంటుంది.
అన్నదానం చేస్తారు కదా. ఇక తెల్లారి మంచిగా స్నానాలు చేసి నెత్తిల మీదకెళ్ళి పోతాం.
అన్నదానాలు అంటే పెద్ద మన
ఇక
ఉమ్.
ఆ ఇల్లెత్తు రాసులు పోతారు అనుకుంటా అంటాం
కొట్టుకొని మస్తు సేపు పొద్దుగా దాకా ఉండి వస్తాం.
ఆ.
ఫుల్ ఆ ఇల్లెత్తు రాసులే, పంటలు, దుకాన్లు, సామాను, తీర్థం ఫుల్.
ఉమ్. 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 పెద్ద తీర్థం అవుతుంది ఇక ఈడ.
పెద్ద తీర్థం అంటే పట్ట యాలారు పబ్లిక్.
ధర్మారం సర్పంచ్ను రాజేందర్ రెడ్డిని. గుడి గురించి ఇక గుడికి దాతలు ఉన్నారు, అన్ని ఏది మొక్కినా కానీ అవుతుంది అట్లా.
మీరు ఎన్నేళ్ల నుండి ఈ గుడిని చూస్తు
ఇక మాకు పుట్టక ముందే అదే, మేము పుట్టక ముందే, మేము పుట్టలే అప్పటికి, ఇక మేము ఏం చెప్పలేము అట్లా.
పుట్టక ముందు నుంచి?
అంతా మంచిది.
విశేషం ఏంటిది అంటే అమ్మ,
ఇక మాకు ఎప్పుడైనా కానీ మేము అందరూ ఇంటింటికి అందరు ఉండి చేస్తారు అప్పుడు ప్రతి ఒక్కళ్ళు అట్లా నాన్ వెజ్ తినము, అన్నీ మంచిగా చూసుకుంటాము, ఇక అట్లా ఉంటుంది.
ప్రతి శనివారం నాడు విలేజ్లో నాన్ వెజ్ తిన్నారు. ప్రతి శనివారం నాడు మాత్రం ఊరి వాళ్ళు కంపల్సరీ వస్తుంటారు.
అదొకటి
80, 50, 60% వస్తుంటారు.
ఇక అంతే. ఇక మనం ఇక మాతకంటే ఎక్కువ ఏం చెప్పలేము మనం.
ఊళ్ళో నాన్ వెజ్ మాత్రం తినారు శనివారం నాడు. లో ఉన్నటువంటి ఒక భక్తులలో ఇప్పుడు జగిత్యాల నుంచి ఒక షౌకారు వచ్చాడు, 1,00,000 రూపాయలు డొనేట్ చేసిపోయిండు. ఇక్కడ 1,00,000 రూపాయలు డొనేట్ చేసిండు. ఇప్పుడు లక్ష్మణ చందకాయలు వచ్చారు, ఒకసారి రెండు సార్లు ఒక హాఫ్ తులా గోల్డ్ వేసేసిపోయినారు. అటువంటి భక్తులు కూడా ఇక అదృష్టంగా వచ్చి వేసే వాళ్ళు కూడా ఎంతో మంది ఉంటారు. అది దానికి ఇది కాదమ్మా. గత సంవత్సరమే 2 years back పడ్యాల నుంచి ఇద్దరు వచ్చారు, 10,000 10,000 ఇచ్చేసిపోయినారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ
అవి అలా దాతలు ఇచ్చిన వాటితోనే గుడి అభివృద్ధి అనేది జరుగుతున్నది.
ఇప్పుడు ఇక్కడ కూడా ఏదైనా ఇప్పుడు అన్నదా ఇప్పుడు అంటే కదా, ఇప్పుడు ప్రతి సంవత్సరం జరిగేటటువంటి దానికి కూడా ఇప్పుడు నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎవరన్నా కానీ దాతలు ఇచ్చిన దాన్ని తీసుకుంటారు.
ఉమ్. ఉమ్.
ప్రత్యేకంగా వెళ్ళి డిమాండ్ చేయడం అనేటటువంటిది ఏం లేదమ్మా.
అడగడం ఉండదు ఇక. ఇప్పటి వరకు ఈ గుడి చుట్టూ ఏమేమి అభివృద్ధి చేశారు, ఇంకేమన్నా చెయ్యాలని అనుకుంటున్నారా మీరు?
ఇక్కడ ఇప్పుడు అది అక్కడ ఉన్న ధర్మశాలలు కూడా ఈ గుడికి సంబంధించినటువంటి వినరమ్మా, దాని కొరకు అని చేసి ఇప్పుడు ఇదంతా ఈ ల్యాండ్ మొత్తం కూడా ఓపెన్ ప్లేస్ అంతా కూడా ఈ గుడికి సంబంధించినటువంటిదే. అది ఇది ఒకటి. తర్వాత ఇక్కడ ఉన్నట్టు అమ్మవారి టెంపుల్ కూడా ఉన్నది, అది ధర్మారం పోచమ్మ అని అంటారు. మన నిర్మల్ అడెల్లి పోచమ్మ ఏ విధంగా అంటామో ఆ విధంగా దాదాపు నాకు తెలిసినంత వరకు ఒక 30-40 ఊళ్ళకు కులదేవత అమ్మవారిది.
ఆహాహా. ఒక్క అమ్మవారే
ప్రతి సండే నడుస్తున్నట్టు, ఆదివారం నడుస్తూనే ఉంటుంది.
ఆదివారం ఆదివారం నడుస్తూనే ఉంటది ఇక.
ఆదివారం అయితే ఎక్కువ శాతం నడుస్తుంటుంది. మామూలుగా మిగతా రోజులలో కూడా ఈ మధ్యలో అందరూ కూడా వస్తున్నారు అమ్మ.
ఈ రెండు గుళ్ళు మాత్రం ఈ ఊర్లో బాగా ప్రత్యేకం.
ఈ రెండు ఊళ్ళ రెండు ధర్మారం పోచమ్మ అని అంటాము, ఓ దేవుడు అంటకలే ధర్మారం అంటే మనకు ఇది అవుతున్నట్టు.
ఉమ్.
ఇప్పుడు ఇదే విధంగా కొద్దిగా వచ్చినటువంటి దాన్ని తీసుకొని ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ అయితే మాకు బాత్రూమ్స్ టాయిలెట్స్ గిట్ట లేవు, దాన్ని దృష్టిలో పెట్టుకున్నాం అన్నట్టు.
అలా.
సర్పంచ్ గారి ఆధ్వర్యంలో చేస్తాం అనుకున్నా కానీ అది ఫండ్స్ అప్పట్లో కొంచెం ఇదైనాయి, దానికి ఇది అయిపోయిండు. ముందుకు వచ్చి ఇనాగ్రేషన్ కూడా చేసిండు, కానీ అది ఫండ్స్ దగ్గర మరి ఏమైందో మళ్ళీ మేము అడగలేదు, ఈ పాటికి అయిపోతుండే.
ఉమ్.
కానీ.
ప్రతి ఏడాది గుడిని ప్రతిష్ఠించిన రోజు, అలాగే శ్రీరామ నవమి, హనుమాన్ జయంతి వేడుకలు ప్రత్యేకంగా జరుగుతాయి ఈ ఆలయంలో. దాంతోపాటు ప్రతిరోజు సత్యనారాయణ కథలు, ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయి ఈ ఆలయంలో.
ఇంతవరకు హనుమాన్ జయంతి సందర్భంగా ధర్మారంలోని కోతిదేవుడి ఆలయంపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. సమర్పణ జి గంగమ్మ.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.